వాళ్ళే మల్టీప్లెక్స్ల నిర్వహణ వాళ్ళ చేతుల్లోనే ఉంది.
వాళ్ళే. అవును. అవును.
సింగిల్ థియేటర్ వాళ్ళని బెదిరించి లాక్కుంటున్నారు, లేకపోతే వాళ్ళకి సినిమాలు ఇవ్వట్ల, వేధిస్తున్నారు.
ఆ! మెయిన్ అది. హ్మ్. హ్మ్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడిగేదదే. మాకు షేరింగ్ కావాలి అని.
ఇప్పుడు నాకు తెలిసి, ఊహ తెలిసి, నా చిన్నప్పటి నుంచి ఒక థియేటర్లో ఒక షో ఉండని రోజు ఎప్పుడు చూడలే నేను.
హ్మ్.
అంటే మ్యా noon show, matinee, first show, second show, నాలుగు నా చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నా.
హ్మ్. Second show. హ్మ్. అవును.
పది మంది ఉన్నా నడుసుద్ది సినిమా, యాభై మంది ఉన్నా నడుస్తుంది, పాత సినిమాలైనా నడుస్తుంది.
అవును. హ్మ్. అవును.
మొట్టమొదటిసారి గత ఐదు పదేళ్లలో చూస్తే మనం సినిమా లేకపోతే షోలు ఆపేస్తున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏదో పాత వేయలేకపోతున్నారు. ఎందుకని?
అవును.
థియేటర్ మొత్తం చూస్తే ఖర్చు కనీసం ఆ కరెంటు, ఏసీలు, గీసీలు అన్నీ కలిపి రెండు మూడు లక్షల రూపాయలకి తక్కువ అవదు ఒక షోకి.
హ్మ్. అవును. ఫ్యాను. అవును. హ్మ్.
అంత ఖర్చు పెట్టి చివరికి పదివేల రూపాయలు పదిహేను వేలు వస్తే అడే నడుపుతాడు థియేటరు.
హ్మ్. అదే గదా! హ్మ్.
కాబట్టి అసలు షో క్యాన్సిల్ చేసి పడేస్తున్నారు.
ఆపేస్తున్నారు. క్యాన్సెల్ చేస్తున్నారు. అవును. హ్మ్.
ఇలాంటి దౌర్భాగ్యం ఎందుకు వచ్చింది?
అంటే ఈ మధ్య కాలంలో వచ్చిందది. ఇప్పుడు. హ్మ్.
ఇలాంటి దౌర్భాగ్యం జనం థియేటర్లకు వెళ్ళడం మానేశారు.
హ్మ్. హ్మ్.
ఇది థియేటర్లోనే చూడదగ్గ సినిమా అనే ఫీలింగ్ వస్తే వెళ్తున్నారు.
ఎళ్తున్నారు. అంతే కరెక్టే. హ్మ్.
అలాంటిది ఎందుకని చేతిలోకే ఆప్షన్ వచ్చేసింది ఓటీటీ.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ ఓటీటీలతో ఇంటర్లింక్డ్ ఆండ్రాయిడ్ టీవీలు వచ్చేసింది.
వచ్చేసింది.
ఈ టీవీ ఎంత సైజు కావాలంటే అంత కొనుక్కోవచ్చు.
హ్మ్.